ఏం బాధ చెప్పుకుందాం అనుకుంటున్నారు?
ఏం బాధ అంటే భూములు ఉండే భూములు చూసుకునే ఆడపిల్లల్ని బస్సులకు వేసే, మళ్ళా గైరాన్ భూమి అంటే చెప్పి గైరాన్ తీసుకున్నాక మళ్ళీ పట్టల కాడికి పట్టల కాడికి వచ్చాయి, అవి చదువుకున్నాయి. మేము ఏడ బతకాలంటే చెప్పి ఇదే రోగమైంది. రైతు బంధు లేదు, ఏమీ లేదు. కన్నగా ఆశపడి చస్తున్నాము. నీవు నేను కలిసి నా భార్య నేను ఏడన్నా కష్టం చేసుకొని చేను చేసుకొని తిన్నికే వేసుకుందామంటే అది కూడా లేకుండా వేసి చూడమ్మా.
హ్మ్.
మాకు పడ్డది గదే, ఏమి ఆధారం లేదు. మందన్న వైరస్ వేసి నీ ముందర వస్తామంటానంటే కూడా వాడు పట్టించుకుంటలేడు.
హ్మ్.
అని ఇష్టం ఈ కొడుకులు ఇట్లాంటి కదా నీకు బేకుండా మళ్ళీ ఫోన్ చేసి వాని చెప్పి వాని ఉండ జైలు లేపి కొట్టిపించడా తొక్కిపించడా ఇవన్నీ జరిగినాయి అమ్మ.
హ్మ్.
చెప్పడానికి పోతే కూడా ఇంత దొంగ రైస్లే ఉండేది, దొంగ పనులే ఉండేది. కానీ ఇతను ధర్మరాజు వచ్చే కానీ మంది ఏడుస్తున్నారు.
హ్మ్.
తల్లిదండ్రులు ఆయన ఉంటే తల్లిదండ్రులు ఆయన ఉంటే అట్లా చెప్పి రైతు బంధు లేదు, కరెక్ట్ వేస్తున్నారు.
హ్మ్.
రైతు బంధు సస్తే బతికితే అన్నీ వేస్తుండే.
హ్మ్.
ఈడు వచ్చినప్పటి నుంచి రూపాయి లేదు.
హ్మ్.
ఇక చేస్తా రేపు వేస్తాను ఏడాది వెళ్ళి ఇప్పుడు దగ్గర దగ్గర రెండేళ్ళకి వస్తున్నారు.
హ్మ్.
ఇదే మొత్తం తొండే,
హ్మ్.
గ్యారంటీ లేదు. అందుకని మేము పోతలేము వాళ్ళకు, మాకు బేకు పార్టీలే వాళ్ళ భూములు పోయినప్పటి నుంచి బాణాలు భూములు వాడినాయి, అదిరినాము, సస్తేవా పోతేవా అని చెప్పి అనుకున్నాము. నిన్న మొన్న కేటీఆర్ బయట పడ్డది, మాకు జర తిన్నట్లు ఇల్లు పోయి తినసురాము తతి మీద ఏం లేదు
హ్మ్.
చెప్తే తింటలేడు.
హ్మ్.
నెత్తిలా పెండ ఉండదా ఏమున్నా అని చెప్పి అడిగితే కూడా వాడు ఖాతరు చేస్తలేడు.
హ్మ్.
ఎవ్వరు వద్దు, జనాలు వద్దు, నీ వద్దు, పోలీసు వాళ్ళు వద్దు, నీకు నాకు వద్దు, ఇంటిలో వద్దు, ఎవరు వద్దు, నీవు నేను ముఖ బిల్ల ఇద్దరం మాట్లాడుకున్నాం దా అంటే అప్పుడు చెప్ప
హ్మ్. హ్మ్. హ్మ్.
నీదేం పోరా అన్నట్లు వేసి వాని ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాం.
అంటే సో ఇవాళ కష్టమంతా కేటీఆర్కి చెప్దామని వస్తుర్రా?
మాకైతే గమ్మత్తున్నది అంతేనమ్మా, తతి మీద ఏం లేదు అంతే. మా బాధలు ఉండే చెప్పుకున్నాలే. మేము అసలు పోయినాక పిల్లలు ఏమో ఇంత ఉండరు చెప్పలాక, వాళ్ళు ఏడ బతకాలి, హైదరాబాద్ వాళ్ళు చదువుకున్నారు బతుకుతారు, మేము ఏడ బతకాలి, చేనన్న చూపెట్టుకొని బతుకుతాం కదా, ఇంత చేసుకొని తిన్నికి అయితే కదా అంట చెప్పి మేము కూడా అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
అది కూడా లాక్కున్నామటే. లాక్కున్నాక మేము ఇల్లు ఒకటి చూపెట్టుకొని ఉంటే ఎవరు తెచ్చి పెట్టాలమ్మా అని ఈ ఆలోచన తగ్గినది ఏం లేదు.
హ్మ్.
రైతు లేదు, బీతు లేదు. యాన్ ఉన్నప్పుడు కేటీఆర్ కొడుకు తండ్రి ఉన్నప్పుడు రైతు బంధు మంచిది చెడ్డది అన్నీ బాగు చేసిండు.
హ్మ్.
సంతోషం పడుకోక అతను నలభై ఇంకా పదిహేను చేసే అతను ఇంతకుముందు పేరు రాలేదు ఏం రాలేదు, మంచిగా చేసుకున్నాడు. కానీ ఆయనను కూడా ఇప్పుడు ఆడపిల్లలు మగ పిల్లల కానుంచి అదే పడ్డది అంతా, జనాలకంతా మొత్తం అదే పడ్డది.